విధ రీతిలో ఫ్యాన్గాలి బ్రహ్మాండంగా వేసిందన్న ఈ ప్రాంతం ఆ ప్రాంతం ఇక్కడ అక్కడ అని కాకుండా మొత్తం అటు రాయలసీమ ఇటు కోస్తా ఇటు ఉత్తరాంధ్ర అన్ని ప్రాంతాల్లో కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ అభివృద్ధి అని రెండు కార్యక్రమాలు చేశారు అని మా నిదం మా నిదం ఉందో దాన్నే మళ్ళీ నేను కొనసాగిస్తానని చెప్పారు మాయ చెప్పుకుంటా మోసం చెప్పుకుంటా దాన్ని ప్రజలు ఇది కొత్త వరవడి అందుకే అంత పెద్ద ఎత్తున మహిళలు ఎందుకంటే మా దగ్గర సంక్షేమంలో రద్దు పొందిన మహిళలు డెబ్బై నాలుగు శాతం మంది మహిళలు ఉన్నారు ఈ రాష్ట్రంలో డెబ్బై శాతం నాలుగు శాతం మంది మైళ్ళు పెద్ద ఎత్తున వచ్చి మా తాలూకా ఆత్మగౌరం కాపాయాడు జగన్మోహన్ రెడ్డి గారు నా అన్నగా తమ్ముడుగా నా బిడ్డగా అని వాళ్ళందరూ కూడా అందుకే మీరు ఎక్కడ చూసేస్తే బాలు తిరిగి మైళ్ళు వచ్చి ఉన్నారు దాంతోపాటు వృద్ధులు మాకు ఇంట్లో గౌరవం పెరిగింది ఊర్లో గౌరవం పెరిగింది మమ్మల్ని వచ్చి చేతిచ్చి ఆదుకున్నాడు ఈయన ఒకటో తారీఖు బెంక్షన్ ఉన్నది ఆ సమాజ ఎప్పుడు మీ జీవితంలో చూడలేదు పేదరికమైన మా తిరిగి కంట ఈయన జగన్మోహన్ ఆదుకున్నాడు దాన్ని మరిపించాడు ఈ బా ఈ బొప్పది కాదు పాటు ఉండాలా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే న్యాయం జరుగుతుందని వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చారు తెలుగుదేశం పాటు ఎన్నో కుతంత్రాలు పండింది ఎన్నో కుక్తులు చేసింది ఎన్నో అబద్ధాలు చెప్పింది ఎన్నో మోసాలు చేసింది ఒకటి కాదు రెండు కాదు సడన్గా మధ్యలో ల్యాండ్ యాక్ట్ తీసుకొచ్చింది లేని చట్టాన్ని తీసుకొచ్చి రైతుల మొప్పి పెడతామని చూస్తుంది కానీ అయితే ఎక్కడ కూడా చెక్ చదవాలి సంక్షేమం ఆపడానికి ప్రయత్నం చేసి వాళ్ళని తిరిగి మళ్ళీ మా మేము మేమే దాంట్లో అకౌంట్లో డబ్బులు లేవని చెప్పి మోసం చేయడం ప్రయత్నం చేసింది అయినా మోసాలు వాళ్ళు నిజాలు తెలుసు అందుకే చేశారు అందుకు రాజకీయాల్లో ప్రజా జీవితాల్లో నిజాయితీ ముఖ్యం చెప్పింది చేయడం అనేది ముఖ్యం ఓ బ్రాండ్ మాట తప్ప మాట తప్పుడు మనం తిప్పరం అది స్వర్గీయ రాజశేఖర్ గారికి ఉంది మళ్ళీ జగన్మండ్రికి వచ్చింది ఆ వారసత్వం అదే రీతిలో ప్రజలందరూ కూడా వచ్చారు తప్పకుండా ఏదైతే నిన్న ఇంత పెద్ద ఎత్తున వచ్చి ప్రభుత్వం నాలుగో తారీఖున జూన్ నాలుగుని లెక్కింపు అవుద్ది ఆ డేట్ కూడా ఇంకా రేపు రెండో అనౌన్స్ చేస్తాం ఇక్కడికే జగన్మోహన్ రెడ్డి వస్తారు ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తారు విశాఖపట్నంలోనే కన్నుల పండుగ ఏదైతే ఉన్నాయో ఆకాంక్షలని నెరవేర్చడమే కాకుండా ఏవైతే ప్రభుత్వం రిఫార్మ్స్ ఉన్నాయో దాన్ని కొనసాగిస్తూ అటు విద్యలో కానీ వైద్యంలో కానీ దాంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యంగా విశాఖ మిజన్ ఏదైతే ఉందో మిజన్ అచీవ్ చేస్తూ ఉద్యోగ అవకాశాలు ఇస్తూ జూన్ నాలుగు నుంచి ఆ ప్రక్రియ ప్రారంభమవుతుంది ముఖ్యంగా ఇలా పాల్గొన్న ఈ ఎన్నికల్లో ఎన్నో వడిదు పాల్గొని ఎన్నో ఇబ్బందులకు ఓర్చి ఎన్నో మాయ మాటలకి లొంగకుంటా పిల్లలు వంగకుంటా ఉన్న మా కార్యక్ర మా పార్టీ కార్యకర్తలు మా నాయకులు అలాగే వాటర్ మాటర్ సోదరులు సోదరి అందరికీ కూడా వ్యక్తిగతంగా పార్టీ పరంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను ఎందుకంటే ఇది బాగా సంగ్రామం ఎన్ని కుత్తులు పన్నాలు దానిలో అన్ని అన్ని కుత్తులు అన్ని ఏదో చెప్తాం కదా బాధ సామ దండోపాయం అన్ని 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 ఉపయోగించారు ఒకటి కాదు రెండు కాదు ఆఖరికి స్వయానా నేను రాజీనామా పార్టీకి రాజీనామా చేస్తున్నటువంటి లేఖను కూడా సృష్టించి ఎంత దౌర్భాగ్యం ఎంత దిగ్గబా దిగ దిగజాడుతున్నామో దీని బట్టి తెలుస్తుంది తెలుస్తుంది ఏ ఏ స్థాయికి తెలుగుదేశం పార్టీ కూటమి దిగుజారి నిర్ణయానికి ఇది పరాకాష్ట ఇది ఒక మచ్చ ఇలాంటివి ఇది ఒక చిన్న శ్రేషం అంటే ఏదైనా ఏదో విధంగా వాళ్ళకి వచ్చిన కొత్తతో శ్రద్ధ రాజకీయాలు చేసి బయటపడాలని ఏం పడతారు తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు ఉన్న చరిత్ర మా ఈ రాష్ట్ర ప్రజానికి అందరు తెలుసు మాయా మౌసం దగ అలాగే రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డికి తెలుసు ఏదైనా చెప్తుంది చేస్తారు చేసింది చెప్తారు రైతు పెట్టేవాడిగా ఉండాలి కానీ చీ పట్టేవాడిగా ఉండకూడదు చీ పెట్టేవాడిగా ఉండాలనే నాణ్యని విశ్వస్తారు పేదవాడు కానీ ఉన్నాయంటే వారికి చేతి ఇవ్వాలి పేద పేదవాడు పేదవాడిగా ఉండకూడదు రైతు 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 కూలి రైతు కూలి రైతు కూలీగా ఉండకూడదు వాళ్ళు డాక్టర్ ఇంజనీర్ అవ్వాలి అని నమ్మిన వాళ్ళు కూలి కూలీ ఉండకుంటే కూలి కూడా పెద్దవాడు అవ్వాలి కార్పొరేట్ అవ్వాలని నమ్మిన వ్యక్తులు వీళ్ళు ఆ విధంగా నమ్మారు కాబట్టి ఆ విధమైన మేనిఫెస్టోని ఇచ్చారు కాబట్టి మాయని చెప్పకుండా ఐదు సంవత్సరాలు మళ్ళీ రిపీట్ చేస్తారని ఐదు సంవత్సరాలు నా పరిపాలన నమ్మి మీకు మంచి జరిగితేనే నాకు నాకు కోరిన మా నాయకుడు ఈ దేశంలో ఎవరు లేరు ఒక్కరే కాబట్టే ఆయన మళ్ళీ ఇంత పెద్ద ఎత్తున ఆయన ఆశీర్వదిస్త ఆశీర్వదించిన ఆ తల్లులకి మహిళా సోదరులకి అన్నలకి తమ్ముళ్ళకి అందరికీ కూడా మరొకసారి చెప్తూ ఇదే విధంగా మా ముఖ్య మా పార్టీ కార్యకర్తలు అందరూ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మంది చెప్పారు సచివాలయం వ్యవస్థ పెట్టారు కార్యకర్తకి విలువేకను చేశారు అని సచివాలయం వ్యవస్థ పెట్టింది అవినీతిని రూపంపడానికి కార్యకర్త ఎప్పుడు కూడా నాయకుడి గుండెల్లో పార్టీ గుండెల్లో ఉంటాడు ఏదైతే జన్మభూమి కమిటీ లాంటి ఎవరితోందో అలాంటివి లేకుండా ఉండడానికి సచివాలయం వ్యవస్థ ఏదైతే పూజ బాపూజీ కళల కన్నా గ్రామ సౌరాజ్యం గుమ్మం ముందే పరిపాలన ఉండాలని కోరుకున్నారో ఆ వ్యవస్థ అది అది బాగా మా కార్యకర్తలు అందరూ కూడా అర్థం చేసుకున్నారు వాలంటీ వ్యవస్థ ఎంత దిగ్జయంగా జరిగిందో మన కరోనా వచ్చినప్పుడు కానీ తర్వాత జరుగుతున్న కార్యక్రమాలలో కానీ ఏ విధంగా నూట నూరు శాతం దేశానికే దిక్సిద్ధ అది కులమానిగ దిక్స్ దిక్సుగా ఉన్నదో మానిటరీ వ్యవస్థ వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రం సంక్షేమాభివృద్ధిలో పాల్పంచుకోవడం చాలా సంతోషం వాళ్ళందరూ కూడా ఏ ప్రాబ్లంకుంటే ఈ కార్యక్రమం చూశారు ఎన్నో రోజుల చూసిన ప్రయత్నం చేశారు దౌర్జన చూశారు మీ సమయం పాటించాం మా కార్యకర్తని మేము ఇన్ఫార్మ్ చేస్తాం మేము అందరికీ చెప్పాం వాళ్ళ స్థానం కోల్పోయారు చంద్రబాబు స్థాయి నుంచి భాష మీద ఇష్టం వచ్చినట్టుగా భాషని సభ్య సమాజంలో ఎవరు వెన్న భాషను మాట్లాడుతున్నారు కాబట్టి రేపు రెండు ఇంకా ఉద్రిక్తంగా ఉంటాయి వాళ్ళ తాలూకా మాటలు కానీ చేష్టలు కానీ వాళ్ళ చేతలు కానీ ఎవరు కూడా ఉద్రేకపడద్దు మన మన ముందుల కర్తవ్యం ఏపీ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ నాయకత్వంలో అధికారం తీసుకురావాలి పేద ప్రజలకు మనం ఇవ్వాలి వాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుపరచాలి అది సమాజంలో సమా సమాజ బా సమాజం బాధ్యతది ఒక పౌరుడిగా అని చెప్పాము మా కేడందరికి మా ముఖ్యమంత్రి ఆదిస్తుంది మా మా పార్టీ అధ్యక్షుడు ఆ ప్రకారం అందరూ కూడా సమయం పాటిస్తూ ఎక్కడ ఏ విధమైన కవింపులు వచ్చినా సరే ఏ ఒక్కరు కూడా ఏ కావకుండా సహనం సహనంగా ఇంత పరిసరేజ్ పోలవడానికి మా కార్యకర్తను సహకరించిన ప్రతి కార్యకర్తకి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను మీరు పార్టీ నాయకత్వం గుండెల్లోనూ పార్టీ గుండెలో మీ అందరూ ఉన్నారు మీ గౌరవం పెరిగే విధంగా రాబోయే కాలం ఉంటుందనే విషయాన్ని కూడా మీ సంద తెలియజేస్తూ అలాగే పాత్రికే సోదరులు సరే మనమున్న దగ్గర వచ్చి ఎక్కడ దగ్గర గాయి మొక్క ఉన్నట్టు ఈ పాత్రిక సోదరులు ఒక ఈటీవీ ఒక ఏబిఎన్ఓ లేకపోతే ఒక టీవీ ఫైవ్ ఉంటే ఉండొచ్చు మేబీ అయినా మిగతా ఉన్న మీ అందరికీ కూడా సోదరులందరికీ కూడా మీకు గతంలో మీరు పాల్పంచుకున్నారు మీ అందరికీ మీ అగ్రేజ్మెంట్కి మనస్ఫూర్తిగా మీకు కూడా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మాట సార్ ఇప్పుడు ఆ పార్టీ అనుకూల మీడియా ఉత్తరాంధ్రలో టార్గెట్ చేసుకున్నారు కారణం ఏంటంటే భావిస్తారు నాకొక్కరికే టార్గెట్ వాళ్ళు ఏం చేస్తారు ఎవరైతే వాళ్ళకి కొరకలా కొరకగా ఉంటామో లేకపోతే ప్రజలతో ఆదాయం ఉంటుందో వాళ్ళని టార్గెట్ చేయడం రాజకీయాల్లో సాహసం ఆరోగ్యంగానే వాళ్ళు టార్గెట్ చేశారు దానికేముంది వాళ్ళు టార్గెట్ చేసినంత టార్గెట్ అని నేను అనుకోను అది వాళ్ళు చేతకాంతరం అనుకుంటారు టార్గెట్ అది చేతకాంతరం వచ్చే మనం చెప్పాను కదా భాషని అన్ని ఆ కుటుంబంలోనే పదవులు చెప్పారని చెప్పారు నేను మాట్లాడి చంద్రబాబు నాయుడు అతను మాట్లాడొచ్చు మాట గుళ్ళు కింద మంచులో మంచి కదా ఆ కుటుంబం మేము వచ్చి ప్రతిపక్షంలో మేము నాయకులయ్యాం రాష్ట్రం అధికారం లేనప్పుడు మేము వచ్చి ఎదుర్కొని మేము అందరం కూడా నేనైనా ధ్యానం అయినా మా తమ్ముడు అప్రాంత అయినా లేదు మా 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 అప్పడు మా అయినా అందరూ ఉన్నాం కానీ చంద్రబాబు అదే కాదు కదా వాళ్ళ మామూలుగా ఎన్ను అయ్యాడు వాళ్ళ కొడుకు వచ్చి చంద్రబాబు నాయుడు అధికారం ఉన్నప్పుడు అతను నామినేషన్ పదవి తీసుకున్నాడు తర్వాత అధికారంలో పోటీ చేసినప్పుడు ఓడిపోయాడు కొడుకు తోడు నుండి వచ్చి అధికారం వాళ్ళు నాన్నగారు అంటే బాబాయ్ అవుతాడు అతను వచ్చి చంద్రబాబు నాయుడు అధికారం ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న భరత్ పోటీ చేసి ఓడిపోయాడు మరి చంద్రబాబు నాయుడు బావమరది ఆయన అధికారం ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్యే మేము ఎవరం కూడా పార్టీ అధికారం ఉన్నప్పుడు లేదండి మరి వాళ్ళు వాళ్ళు గారు వచ్చి ఇంకో పార్టీలో ఉన్నారు నాయకత్వం అంటే ఐదుగురు ఆ కుటుంబంలో ఎక్కువ వాళ్ళ కుటుంబం అది కుటుంబం వాళ్ళ మాది కుటుంబం మాకు ఆ పదం లేని ఏం మాటలు అంటే ఇవాళ చూస్తే నువ్వు రాజీనామా లేక ఇంత దిగుజారిపోతే ఎవరైనా దానికి మళ్ళీ నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకొని నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకొని సిబి కంప్లైంట్ చేసి నేనే పూర్వకూలాల ఎక్కడ వచ్చింది ఏంటని అని చేయమని చెప్పడం ఎందుకు పార్టీలో గందరగోళం చూస్తుంది అవునా కదా అది కాబట్టి అది ఓకేనా అతను ఏమిస్తాను అవగాహన ఉంది మాట్లాడితే భద్రపరచడం ఆంధ్ర యూనివర్సిటీయా లేకపోతే నండి కాలేజీయా లేకపోతే ఇంకా రఘు కాలేజీ ఇంకోటా అనేది కాదు అది ఎలక్షన్ కమిషన్ ఇష్టం ఏం మాట్లాడతారు తెలియని తెలియని మనుషులు వ్యవస్థ గురించి అవగాహన లేకపోతే ఇలాంటి మాటలు వస్తాయి వ్యవస్థ గురించి అవగాహన ఉన్నప్పుడు మాట్లాడరు వ్యవస్థ మీద అవగాహన లేకపోయినప్పుడు వాళ్ళ వ్యక్తులు మాట్లాడే మాట ఇది ఎందుకంటే ఆయన వ్యవస్థ తెలీదు ఆయన వ్యాపారం చేసుకుంటూ తెలుసు కాబట్టి ఆయన ఇలాంటి మాట్లాడాలి ఎవరికి వస్తు ఉంటుందండి మాకు అవసరం ఆంధ్ర అది కష్టంలో ఉంటుంది ఏం మాట్లాడతారు ఇంకేండింతేనా ఓకేనా జాయిన్ పర్తి థ్యాంక్ యూ